తల్లిదండ్రులు ముసలోళ్ళు అయిపోయారు, వాళ్ళని అర్జెంటుగా అనాథాశ్రమంలో జాయిన్ చేయాలనుకునే వాళ్ళకి, అత్తగారు ముసళ్ళు అయిపోయింది ఎందుకు పనికిరాదు రోడ్డు మీద పడద్దాం అనుకునే కోడళ్ళకి, ఆస్తి మనకి ఇవ్వట్లేదు తల్లిదండ్రుల దగ్గరే ఉంది ముసలోళ్ళు అయిపోయారు వాళ్ళు ఏం చేసుకుంటారు వాళ్ళని కొట్టో తిట్టో వాళ్ళ దగ్గర నుంచి లాక్కుని వాళ్ళని రోడ్డు మీద పడాలనుకునే కొడుకులకి ఈ వీడియో అంకితం. ఈ వీడియో అయితే చాలా ఆవేదనతో, చాలా ఆక్రోషంతో, చాలా బాధతో చేస్తున్నాను. రీసెంట్గా జరిగిన ఒక ఎగ్జాంపుల్, Madanapalle లో ఒక వ్యక్తి వాళ్ళ తల్లిదండ్రుల్ని విచక్షణ రహితంగా అసలు చాలా దారుణంగా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా వీలు లేకుండా వాళ్ళని అయితే కొట్టాడనమాట. తల్లినైతే కడుపులో కొట్టాడు, జుట్టుబట్టు లాగేసి రోడ్డు మీద పడేశాడు. విచక్షణ రహితంగా చుట్టుపక్కల ఆపడానికి కూడా లేనట్టుగా తల్లిని కొట్టడం జరిగింది. అదేవిధంగా తండ్రిని కూడా మంచం మీద పడేసి చెంప మీద కొట్టి ఇష్టం వచ్చినట్టుగా బిహేవ్ చేసి చాలా దుర్భాషలాడుతూ వాళ్ళిద్దరిని, వాళ్ళు చాలా పండు ముసలోళ్ళు, వాళ్ళని చాలా దారుణంగా బిహేవ్ చేసిన ఇష్యూ అయితే వీడియో అయితే సర్క్యులేట్ అవుతుంది. ఆ వీడియో కొంచెం చూసేసరికి నాకు చాలా బాధ అనిపించింది, మొత్తం అయితే చూడలేకపోయాను. ఆ వీడియో చూశాక ఈ ఇష్యూ మీద రియాక్ట్ అవ్వకపోతే నా యూట్యూబ్ జర్నీ వేస్ట్ అని నాకు అనిపించింది. అందుకే ఈ ఇష్యూ మీద రియాక్ట్ అవ్వడం జరిగింది. ఇదొక ఇష్యూ కాదు, రీసెంట్గా చూసుకుంటే కూడా మొన్న ఈ మధ్యనే ఒక 1 మంత్ బ్యాక్ ఒక కోడలు ఒక ముసలి అత్తగారిని చాలా విచక్షణారహితంగా గడప మీద వేసేసి కొట్టేసి ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేసింది. అలాగే ఇలాంటి చాలా ఎగ్జాంపుల్స్ రీసెంట్గా న్యూస్లో అయితే మనకు సర్క్యులేట్ అవుతున్నాయి. ఇవన్నీ కూడా కొన్ని ఎగ్జాంపుల్స్ మనకు కళ్ళ ముందు కనిపించేవి. చాలామంది తల్లిదండ్రులు వాళ్ళని కొడుతున్నా కూడా చాలామంది ముసలి వాళ్ళు వాళ్ళ పిల్లల మీద ఉన్న ప్రేమతో అలాంటి విషయాలు అయితే బయట చెప్పరు. ఇది ఇలాంటి అప్పుడప్పుడు బయటకు వచ్చే విషయాలతోటే అసలు సమాజంలో మనం టెక్నాలజికల్గా అడ్వాన్స్గా వెళ్ళాం, చంద్రుడిని తాకాం, అంగారకుని తాకాం, ఆ లెవెల్లో మనం మాట్లాడుకుంటున్నా కూడా ఇంట్లో తల్లిదండ్రులను చూసుకోలేకపోవటం, ఇంట్లో తల్లిదండ్రులు ఈ విధంగా చూసుకుంటున్నారు, ఇలాంటి విషయాలు చాలా బాధ కలిగిస్తాయి. నేనైతే ఇప్పుడు రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్ మీద కన్ఫర్మ్ అయి ఉంటాను. ఆ వ్యక్తి ఆ తల్లిని కడుపులో తన్నాడు, జుట్టు పట్టుకుని లాగ్గొట్టాడు, చాలా విచక్షణ రహితంగా కొట్టడంతో అసలు ఆ తల్లి ఎంత బాధపడి ఉంటుంది అనేది ఎవరు కూడా ఊహించలేం. అదే తల్లి అదే కడుపులో అదే వ్యక్తిని నవమాసాలు చాలా జాగ్రత్తగా పెంచి కని అంత పెద్దవాడిని చేస్తే ఈరోజు అదే వ్యక్తి అదే తల్లి కడుపును కొడుతున్నాడంటే ఎంత ఆ తల్లి హృదయం ఎంత క్షోభించి ఉంటుందో మనమైతే ఇమాజిన్ కూడా చేసుకోలేం. అదే ఆ తండ్రి తన భుజాల మీద ఎత్తుకుని పెంచి ఆ పిల్లోడిని పెద్దోడిని చేసి ఈరోజు ఈ స్థాయిలో నిలబెడితే అదే తండ్రిని ఆ విధంగా కొట్టడం అనేది అసలు ఆ తండ్రి గుండె పగిలిపోతుంది. వాళ్ళకి తగిలిన దెబ్బలు 10 రోజులకో నెలకో మాంతే కానీ వాళ్ళ గుండెలకు తగిన బాధ ఏదైతే ఉంటుందో అదైతే జీవితకాలం వాళ్ళకి మాంతదని నేనైతే అనుకోను. అసలు ఇంత ఇంత దారుణంగా ఇంత విచక్షణ రహితంగా మనుషులు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది అయితే అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం. మనం మన తల్లిదండ్రులను జాగ్రత్తగా చూసుకోవడం అనేది మన కనీస బాధ్యత. మనం పిల్లలుగా ఉన్నప్పుడు వాళ్ళు పెద్దోళ్ళుగా ఉంటారు, అదే మనం పెద్దోళ్ళు అయిన తర్వాత వాళ్ళే మన పిల్లలుగా మనం ఎంతో జాగ్రత్తగా చూసుకోవాల్సిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది జీవితంలో తల్లిదండ్రులు. అలాంటి తల్లిదండ్రులను ఈరోజు అనాథాశ్రమాల్లోనో లేదా వృద్ధాశ్రమాల్లోనో రోడ్డు మీదకు వదిలేస్తుంటే ఇది చాలా ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన అంశం. మనిషి జీవితం ముఖ్యంగా 3 ఫేజులు: బాల్యం, యవ్వనం, వృద్ధాప్యం. బాల్యం, వృద్ధాప్యం రెండు ఒకటే. బాల్యంలో మనకేం తెలీదు, వృద్ధాప్యంలో మనకేం గుర్తుండదు. ఈ రెండు ఫేజెస్లో కూడా వాళ్ళకి చాలా కేరు, చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అలాగే అలాంటి బాల్యంలో ఉన్న పిల్లల్ని తల్లిదండ్రులు పెంచి పెద్ద చేసి జాగ్రత్తగా ఏ దెబ్బలు తగలకుండా, ఏమి ఎటువంటి ఆపద కలగకుండా వాళ్ళని పెంచి పెద్ద చేసి యవనంలోకి తీసుకొస్తే, వాళ్ళని యవనంలోకి తీసుకొచ్చే టైంకి వీళ్ళు వృద్ధాప్యంలోకి వచ్చి వాళ్ళకి ఖచ్చితంగా కేర్ కావాలి. వాళ్ళు జ్ఞాపకశక్తి క్షీణిస్తుంది, అటువంటి కొన్ని కొన్ని మర్చిపోతుంటారు. వాళ్ళకి ఆరోగ్యపరంగా కూడా సమస్యలు ఉన్నప్పుడు వాళ్ళని కూడా చాలా జాగ్రత్తగా, మనల్ని పిల్లలుగా ఉన్నప్పుడు మనల్ని ఎంత జాగ్రత్తగా అయితే చూసుకున్నారో అంతకన్నా ఎక్కువ జాగ్రత్తగా మన తల్లిదండ్రులు మనం చూసుకోవాల్సిన బాధ్యత ఖచ్చితంగా మన మీద ఉంటుంది. కారణం ఏదైనా కావచ్చు కాక, తల్లిదండ్రులు మీకు భారం అవ్వచ్చు కాక, ఇంట్లో మీ భార్య మిమ్మల్ని ముసలి వాళ్ళు మన ఇంట్లో ఎందుకని మిమ్మల్ని వేధిస్తుండొచ్చు కాక, వాళ్ళు ఇంట్లో ఉండటం చాలా ముఖ్యం. స్కూల్లో మొదటగా నేర్చుకునే శ్లోకాలు మాతృదేవోభవ, పితృదేవోభవ. వాటి మీనింగ్ ఏంటంటే తల్లి దేవుడితో సమానం, తండ్రి దేవుడితో సమానం అని. అటువంటి తల్లిదండ్రులు మనం పూజించకపోయినా పర్లేదు, కానీ వాళ్ళని హింసించడం అనేది మాత్రం చాలా దౌర్భాగ్యమైన పరిస్థితి. సమాజం అడ్వాన్స్ అవుతుంది అనుకున్న ప్రతిసారి ఇటువంటి విషయాలతో సమాజం మరీ దిగజారిపోతుందని మనం అయితే గుర్తించాల్సిన అవసరం ఉంటుంది. మనమే మాట్లాడతాం ఈ సమాజంలో చీఫ్ మినిస్టర్ ఇలాగా, ప్రైమ్ మినిస్టర్ ఇలాగా, అది ఇలాగా, ఇది ఇలాగా, మొత్తం సొసైటీని మార్చాలనుకుంటాం. కానీ ఇంట్లో మనం ఏ విధంగా ఉంటున్నాం, మన తల్లిదండ్రులను ఏ విధంగా చూసుకుంటున్నాం అనేది కూడా చాలా ముఖ్యం. ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్ ఒక రెస్పాన్సిబుల్ సొసైటీని బిల్డ్ చేస్తాడు. ఒక వయసు వచ్చిన తర్వాత తల్లిదండ్రులు మనల్ని అంతఃపురంలో పెట్టి చూసుకోవాలని కోరుకోరు, చిన్న ఆదరణ కోరుకుంటారు, చాలా కేరు అదంతా కూడా కోరుకుంటారు. అట్లాంటి కేర్ ఇవ్వకుండా కూడా ఇలాంటి రాక్షసత్వంగా బిహేవ్ చేయడం అనేది కూడా చాలా మంది ఖండించాల్సినటువంటి విషయం. అసలు సమాజం ఎందుకు ఎలా తయారవుతుంది, కొంతమంది ఎందుకు ఎలా బిహేవ్ చేస్తున్నారు అనేది లోతుగా వెళ్ళి పరిశీలిస్తే ఇందులో తల్లిదండ్రులు తప్పు కూడా చాలా మటుకు ఉంటుంది. వాళ్ళు చిన్నప్పుడు, పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు తల్లిదండ్రులు వాళ్ళకి ప్రత్యేక శ్రద్ధ అయితే కేటాయించాలి, వాళ్ళతో టైంని స్పెండ్ చేయాలి, వాళ్ళు ఎలా ఉంటున్నారు, వాళ్ళ వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వాళ్ళు ఏ విధంగా సమాజంలో నడుచుకుంటున్నారు అనేది గమనించుకుంటూ వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ వాళ్ళతో ఒక అటాచ్మెంట్ని అయితే పెంచుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆ అటాచ్మెంట్ లేకుండా వాళ్ళు పిల్లలు ఒక ఏజ్ వచ్చే వరకు కూడా వాళ్ళని వాళ్ళ ఇష్టం వచ్చినట్టు వదిలేస్తే వాళ్ళకి మనకి అటాచ్మెంట్ ఉండదు. ఆ తర్వాత అటాచ్మెంట్ రమ్మన్నా రాదు. ఏదో తల్లిదండ్రులు ఇంట్లో ఉన్నా కూడా ఏదో ఎవరో వ్యక్తులు ఉన్నా ఆ టైప్ ఆఫ్ ఫీలింగ్ వచ్చేసి సమాజంలో ఎలాంటి ఇన్సిడెంట్స్ అయితే ఎక్కువ జరుగుతున్నాయి. ప్రేమాభిమానాలు తగ్గిపోవడంతో ఇట్లాంటి ఇన్సిడెంట్స్ మరీ ముఖ్యంగా జరుగుతున్నాయి. అట్ the same time పిల్లలు కూడా మన తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా బిహేవ్ చేస్తాం అనేది అయితే మనం చూసుకోవాలి. ఇప్పుడు తల్లిదండ్రులను పట్టుకెళ్ళి వృద్ధాశ్రమంలో జాయిన్ చేస్తే మనం కూడా వృద్ధాశ్రమంలో ఆల్రెడీ సీట్స్ రిజర్వ్ చేసుకుంది. ఎందుకంటే మన పిల్లలు కూడా మనల్ని పట్టుకెళ్ళి అక్కడే పడేస్తారు. ఎందుకంటే మన పిల్లల ముందే మనం మన తల్లిదండ్రులను ఆ విధంగా బిహేవ్ చేస్తున్నాం కాబట్టి మనం చూసి మన పిల్లలు నేర్చుకునేది అదే. రేపొద్దున మనల్ని కూడా తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలోనో అనాథాశ్రమంలోనో రోడ్డు మీద పడేస్తారు. మనం నేర్పించేది అదే, నా కొడుకు నా కూతురు అని మనం ఇప్పుడైతే ఏదనుకో అనుకుంటున్నామో అలాగే మన తల్లిదండ్రులు కూడా నా కొడుకు నా కూతురు అని అనుకుంటారు కదా. నేను, నా భార్య, నా కూతురు, నా కొడుకు ఇవే. మనం కూడా తల్లిదండ్రులు అవుతాం, మనం కూడా ముసలోళ్ళు అవుతాం, మనకు కూడా పిల్లలు ఉంటారు. వాళ్ళు కూడా ఏ విధంగా బిహేవ్ చేస్తారు అనేది మనం బిహేవ్ చేసే బిహేవియర్ మీద ఆధారపడి ఉంటుంది. తల్లిదండ్రులు పిల్లలతో టైం స్పెండ్ చేయాలి, అదేవిధంగా పిల్లలు తల్లిదండ్రులను రెస్పెక్ట్ చేయాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఇటువంటి డిస్టర్బింగ్ ఫ్యాక్ట్స్ అయితే సమాజంలో జరగవు. ఇప్పుడు మరీ ముఖ్యంగా సోషల్ మీడియా పెరిగిపోయిన తర్వాత ప్రతి వాళ్ళు ఇంట్లో నలుగురున్న తల్లిదండ్రులు ఇద్దరు పిల్లలు ఇద్దరు ఉన్నా కూడా తల్లిదండ్రులు ఇద్దరికి ఫోనే, పిల్లలిద్దరికి ఫోనే, ఎవరి ప్రపంచంలో వాళ్ళు బతుకుతున్నారు తప్ప ఒక ఫ్యామిలీగా ఒక చోట కూర్చుని భోజనం చేయడం కానీ, ఒక ఫ్యామిలీగా ఒకరితో ఒకరు మాట్లాడుకోవడం కానీ ఇదైతే తగ్గిపోతుంది. రాను రాను కొన్ని సంవత్సరాల తర్వాత అయితే అసలు ఈ తల్లిదండ్రులు పిల్లలు ఈ కాన్సెప్ట్లు కూడా ఉండవేమో, ఎవరో ఎవరో ఇంట్లో ఉంటున్నారు అన్న కాన్సెప్ట్లోకి వెళ్ళిపోతారు. అయితే ఇది చాలా దౌర్భాగ్యమైన విషయం. ఇదైతే ఖచ్చితంగా అందరూ రెక్టిఫై చేసుకోవాల్సిన విషయం. మీలో కొంతమంది అయినా పునరాలోచించుకుని మీరు మీ తల్లిదండ్రుల పట్ల ఏ విధంగా బిహేవ్ చేస్తున్నారు అనేది రెక్టిఫై చేసుకుంటే ఇటువంటి సమాజంలో జరగకుండా ఉంటాయనేది నా personal feeling. At the same time తల్లిదండ్రులను గౌరవిస్తూ వాళ్ళని ప్రేమగా చూసుకున్న ప్రతి కూతురికి కొడుక్కి ఈ వీడియో అయితే అంకితం. మీలాంటి వాళ్ళైతే సమాజానికి చాలా అవసరం భయ్యా. మీరు నలుగురిని ఇన్స్పైర్ చేయగలిగితే, మీ కుటుంబ వాల్యూస్తో మీరు ఇన్స్పైర్ చేయగలిగితే మీకన్నా సూపర్ హీరో సమాజంలో ఎవరు ఉండరు. మీరు తీసుకొచ్చే చేంజ్ సొసైటీలో చాలా ఇంపార్టెంట్. ఒక చీఫ్ మినిస్టర్ వచ్చి స్టేట్కి చేసే చేంజ్ కన్నా, ఒక ప్రైమ్ మినిస్టర్ వచ్చి దేశానికి చేసే చేంజ్ కన్నా, మన కుటుంబంలో మనం తీసుకొచ్చే చేంజ్, మనం పంచే ప్రేమాభిమానాలు, మనం కలివిడితనం అవన్నీ పంచితే వాటి నుంచి సమాజం మార్పు చెందుద్ది, సమాజం నుంచి రాష్ట్రం మారుద్ది, రాష్ట్రం నుంచి దేశం మారుద్ది. ఆ విధంగా అభివృద్ధి చెందుతాం తప్ప మానవ విలువ లేని సమాజం ఎప్పుడూ అభివృద్ధి చెందినట్టయితే ఈ ప్రపంచ చరిత్రలో ఈ రోజు వరకు లేదు. దయచేసి ఇటువంటి ఏమైనా సంఘటనలు మీ చుట్టుపక్కల జరుగుతున్నా కూడా దయచేసి మీరైతే ఇటువంటి విషయాల్ని ఖండించండి. ఖచ్చితంగా మీరు మాత్రం ఒక మంచి సమాజం కోసం తోడ్పడమని నా విన్నపం.